హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు శుభవార్త, వరికి క్వింటల్కి 500 బోనస్. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలంగాణ ప్రభుత్వం అన్నదాతలకు శుభవార్త చెప్పింది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ అమలు చేసేందుకు సిద్ధమైన ఇచ్చిన మాట ప్రకారం సన్న వడ్లకు క్వింటల్కి 500 బోనస్ ఇచ్చేందుకు సిద్ధమైన ఈ ఖరీఫ్ సీజన్ నుంచే సన్న వడ్లకు క్వింటల్కు 500 బోనస్ ఇస్తామని భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. సోమవారం సమావేశమైన కేబినెట్ సబ్ కమిటీ వరి పంటకు బోనస్, కొత్త రేషన్ కార్డులు జారీ చేసి చర్చించింది. భేటీ అనంతరం ఉత్తమ్ కుమార్ పొంగులేటి వివరాలు వెల్లడించారు. సన్నకాలం వడ్లకు నుంచి క్వింటల్కు 500 ఇస్తామని ప్రకటించిన ఎన్నికల్లో ఇచ్చిన హామీను నిలబెట్టుకునేందుకు చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ రైతులకు చాలామంది హామీ ఇచ్చింది. అందులో ప్రధానమైన హామీ రైతు రుణమాఫీ. రైతులకి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసిన వారిని అందరికీ రుణమాఫీ చేయలేదు. చాలామంది అన్నదాతలకు రుణమాఫీ కాక ఆందోళన చెందుతున్నారు. రుణమాఫీ పూర్తి చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఎన్నికల వరిలో ఇచ్చిన మాట ప్రకారం 500 బోనస్ ప్రకటిస్తామని, అధికారంలో రాగానే సన్నవడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తామని చెప్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇక రైతు భరోసా ఇంకా రైతు ఖాతాలోకి జమ చేయలేదు. వానాకాలం సీజన్ సగం పూర్తయింది, కానీ ఇంకా రైతు భరోసా రాలేదు. దీనికి కూడా కొంతమంది ఇచ్చే అందరికీ ఇచ్చామని ప్రభుత్వం చెప్తున్నట్లు తెలుస్తుంది. సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం 10 మంది ఉంటే ఇద్దరికి ఇచ్చి అందరిని ఇచ్చినట్లు ప్రచారం చేసుకున్నారు. బీఆర్ఎస్ బీజేపీ నాయకులు విమర్శించడం జరిగింది. మొన్నటి వేసవి కాలంలోని అకాల వర్షంతో పాటు నష్టపోయిన దీంతో ప్రభుత్వం ఎకరానికి 10,000 పరిహారం ప్రకటించిన ప్రభుత్వం నిధులు విడుదల చేసినట్లు ప్రకటించలేదు. కానీ రైతుల ఖాతాల్లోకి మాత్రం నిధులు జమ కాలేదు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు నమ్మకపోతుందని రైతుల సంఘాలు చెబుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదాతలకు మోసం కాలం వెళ్ళిందని, కానీ రైతులు అమాయకులు కానీ దాన్ని గుర్తు పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.